అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. వ్యక్తిగత జీవితంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. పరిస్థితులను బట్టి పనులు చేయడం వల్ల మీకు ఈరోజు విజయం చేకూరుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత విజయం సాధించడానికి ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళడానికి ప్రయత్నాలను చేస్తా చేయడం జరుగుతుంది. అయితే రోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని తొలగించుకుంట కొరకు ఈరోజు ఇక ఎరుపు రంగు వస్త్రాల్లో నల్ల పసుపు కొమ్మును చుట్టి ఉంచుకోవడం ద్వారా మరి ప్రయత్నాలలో సఫలీకృతం అవుతారు. ఆటంకాలు దరిచేరకుండా ఉంటాయి. మరి ఏ పని చేయడానికి వెళ్ళారో ఆ పనిలో పూర్తిగా విజయం అనేది వారిని సాధించడం జరుగుతుంది. సహనం మరియు ఓర్పుతోటి అన్ని అడ్డంకులు తొలగించబడతాయి. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగిస్తేనే మంచిది. సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి. కుటుంబ సభ్యుల మద్దతు అనేది మీకు ఉంటుంది. అవకాశం కోసం వేచి ఉంటారు. ఇక సంబంధాలలో స్పష్టత అనేది ఉంటుంది. కొన్ని కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడపగలుగుతారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాల్లో ఉత్సాహం ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. సంతోషంగా ఉంటారు. ఈరోజు సంబంధాల ఆకర్షణ కూడా కలిగి ఉంటారు. చిరస్మరణీయమైన క్షణాలను పంచుకుంటారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఆనందం యొక్క క్షణాలు అనేవి ఈరోజు సృష్టించబడతాయి. ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. ఉద్యోగస్తులు బాగా పనులు చేయగలుగుతారు. నియమాలను నిర్వహిస్తారు. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. ఈరోజు ఏదైనా పత్రంపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మరియు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకాలు చేయాలి. తొందరపాటు వల్ల ఎటువంటి విషయాల్లో కూడా మీరు సంతకాలు చేయకుండా ఉండాలి. భూమి, భవనము, వాహనానికి అనుకూలంగానే ఉంది. ఈరోజు రాశివారు రాత్రిపూట ద్విచక్ర వాహనంపై ఎక్కువ దూరం ప్రయాణించడం ఉత్తమం కాదు. మరియు ఈరోజు గర్భిణీ స్త్రీలు కూడా విశ్రాంతి తీసుకోవాలి. శుభవార్త అందుకోబోతున్నారు. వారి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మరియు ఈ రోజు రాశివారికి నిర్ణయాలు తీసుకోవడంలో శుభ సమయం అనేది ఉంటుంది. క్షమాపణలు చెప్పడం ద్వారా మళ్ళీ సంబంధాలు కలిగి ఉండడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ప్రేమికులకు శుభదినం. వివాహం కాని వారికి వివాహయోగ్యంగా సంబంధాలు కుదురుతాయి. బంధువులతో ఉన్న తేడాలను తొలగించుకుంటారు. ఈరోజు కుటుంబ సభ్యుల్లో ఒకరి అనారోగ్యం కారణంగా డబ్బును కూడా ఖర్చు పెట్టాల్సి రావచ్చు.
అన్ని రంగాల వారు ఆర్థికపరమైన ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో గౌరవం, ఖ్యాతి కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులు మంచి లాభాలను గడిస్తారు. జీవితంలో కొత్త ఆదాయం మొదలు పెట్టేందుకు ఇది శుభ సమయం. అవివాహితులు త్వరలోనే కళ్యాణ కాంతులను చూస్తారు. ఆరోగ్యం బాగుండటానికి యోగా వ్యాయామం చేస్తే మంచిది. ఈ రోజు ముఖ్యమైన విషయాలలో కూడా చాలా లాభం చేకూరుతుంది. చిరు వ్యాపారస్తులకు లాభదాయకమైన పరిస్థితి అనేది ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపారపరంగా అద్భుతమైన రోజుగా ఉంది. ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. పేరు ప్రఖ్యాతులతో సంపాదించగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మరియు దాంతోపాటు ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. కళాకారులకు ఈరోజు మంచి ఫలం బలవంతంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు కూడా పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రయత్నాలు కొనసాగించాల్సి ఉంటుంది. గ్రహ సంచారం రీతి చూసినట్లయితే కనుక గ్రహాలు మీకు అనుకూలంగానే ఉన్నాయి. కానీ కొన్ని దోష నివారణ పరిహారాలు చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఈరోజు రాశివారు మాత్రం పదకొండు నల్ల మిరియాలను అయితే తీసుకోవాలి. వాటిని ఇల్లు మొత్తం కూడా చిలకరించాల్సి ఉంటుంది. అన్ అన్ని భాగాలలో కూడా మీరు ఆ నల్ల మిరియాలను పదకొండు నల్ల మిరియాలను తీసుకొని ఎన్ని గదులు ఉంటే అన్ని అన్నిసార్లు పదకొండు పదకొండు నల్ల మిరియాలను తీసుకొని వా అన్ని గదుల్లో కూడా చిలకరించాలి. ఇలా చేయటం వల్ల దోష నివారణ జరిగి మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు అనేవి ఇక మీకు దరిచేరకుండా ఉంటే అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులు విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. లక్కీ సంఖ్య ఏడు, లక్కీ కలర్ మరియు లోహ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివపార్వతులను తెలుపు రంగు పూలతో పూజించండి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.